కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమటువంటి దేవుని వార్లారా, మనిషి లేక మానవుడు అనగానే మనకి రెండు విషయాలు గుర్తు రావాలి. మొదటిది శరీరము, రెండవది ఆత్మ. ముందుగా శరీరం గురించి మనం ఆలోచిద్దాం. శరీరానికి ఆహారం ఎంతో అవసరము. ప్రతి దినము శరీరానికి ఆహారము అవసరము. ఆహారం లేకపోతే శరీరము నీరసించిపోతుంది. అలానే బలహీనపడి రోగగ్రస్తమయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఆత్మ గురించి మనం ఆలోచిద్దాం. ఆత్మకు కూడా ప్రతి దినము ఆహారము అవసరము. ఆత్మకు ఆహారము లేకపోతే ఆత్మ కూడా నీరసించి బలహీనపడి రోగగ్రస్తమయ్యే ప్రమాదం ఉంది. ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, ఇంతకీ ఆత్మకి ఆహారం అంటే ఏంటి అనే విషయాన్ని మనం ఆలోచిస్తే యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం ప్రకారంగా ఆత్మకు ఆహారము దేవుని వాక్యమని బైబిల్ చెప్తూ ఉంది. కనుక ప్రేమటువంటి దేవుని వార్లారా, మరి శరీరానికి ప్రతి దినము ఆహారము ఎంత అవసరమో అలానే మన ఆత్మకు కూడా ప్రతి దినము ఆత్మీయ ఆహారము, జీవాహారము, వాక్యము ప్రతి దినము అవసరమని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఆహారం ఉంటే శరీరము ఏ విధంగా బలంగా ఉంటుందో అలానే మన ఆత్మలు కూడా బలంగా ఉండాలంటే ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలి అని చెప్పి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రేమటువంటి దేవుని వారలారా, దావీదు మహారాజు గారు ఒక మాట అంటాడు, కీర్తనాకారుడు ఒక మాట అంటూ ఉన్నాడు. ఏంటంటే, దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించువాడు ధన్యుడు. కనుక ప్రతిదినము కూడా మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించాలి. ఆత్మీయంగా బలంగా ఉండాలంటే, ఆత్మీయంగా బలంగా ఉండి మనం పరలోకాన్ని నడిపించాలంటే మన ఆత్మ బలం కలిగి ఉండాలి. ఆ బలం అనేది దేవుని యొక్క వాక్యం వలన కలుగుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలానే మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో కూడా మరి యేసు ప్రభు అని అంటాడు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, మనకి ప్రతి దినము పరలోక ఆహారము, జీవాహారము, దేవుని యొక్క వాక్యము అవసరమని మనమందరం కూడా ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయనకి మహిమ మనందరికి కూడా ఆశీర్వాదకరమని మీకు తెలియజేస్తూ ఈ నా కొద్ది మాటలు.